ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగన్మాత యొక్క దివ్య విశేషములను మనం తెలుసుకుంటూ ఉన్నాం. శ్రీదేవి వైభవంలో అనేకమైనటువంటి రూపములతో అమ్మవారున్నది. ఈ శ్రీదేవి వైభవాన్ని వినటం వలన, అమ్మగా అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి చరితను రోజూ పారాయణ చేయటం వలన ఏ ప్రయోజనమున్నదో జగన్మాతే స్వయంగా చండీ సప్తశతిలో తెలియచేసింది. అమ్మవారి నోటి వెంట వచ్చిన స్వసిద్ధమైనటువంటి మాటలనే మీకు వినిపిస్తాను. అమ్మవారే స్వయంగా చెప్పింది. అమ్మవారు ఈ చండీ సప్తశతిలో దేవతలు అనేకమైనటువంటి స్తోత్రములు చేస్తారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా మధుకైటభులను సంహరించడానికి విష్ణుదేవునికి ఏ విధంగా యోగ నిద్ర నుండి బయటపడేసి విష్ణుదేవుని చేత మధుకైటభులను నశింపజేసిందో, మహిషాసుర వధకు ఆ తల్లి ఏ విధంగా కారణభూతమైందో, శుంభ నిశుంభులను ఎందరినో చండ ముండాసురులను, రక్తబీజుణ్ణి మొదలైనటువంటి రాక్షసులందరినీ సంహరిస్తుంది, దుష్ట సంహారం చేస్తుంది. అష్టమి యందు, చతుర్దశి యందు, నవమి యందు ఏకాగ్రతమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారై నా మాహాత్మ్యమును, నా చరితను, ఈ వైభవాన్ని ఎవరైతే వింటున్నారో అట్టి వారికి పాపములు అంటనే అంటావు. అంతేకాదు, ఎట్టి పాపముల వలనను వారు ఏ విధమైనటువంటి ఆపదలు కలగవు. వారికి దారిద్ర్యం అనేటువంటిది ఉండదు, దరిద్రం అనేటువంటిది కలుగదు. వారికి ఇష్టమైనటువంటి మార్గంలో వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. అట్టి వారికి శత్రువుల యొక్క భయము ఉండదు. శ్రీదేవి వైభవాన్ని, అమ్మవారి యొక్క దివ్య కథను వినినటువంటి వారికి ఫలశ్రుతిగా ఈ విశేషంలో ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. అమ్మవారు చెప్పింది, దొంగల వలన కానీ అధికారుల వలన కానీ మీకు బాధలు కలుగవు. శస్త్రముల వల్ల కానీ, అగ్ని వలన కానీ, నీరు వలన కానీ ఎప్పుడు కూడా ఎవరికీ ఆపద కలగదు. మిక్కిలి శ్రద్ధాలువులై నా మాహాత్మ్యమును చదవండి, నా లీలలను వినండి, దేవీ భాగవతాన్ని చదవండి. అమ్మవారిని రోజు ఏదో ఒక శ్లోకంతోనైనా అమ్మవారిని స్తుతించండి. లేదు చండీ హోమములు, చండీ యాగములు, చండీ సప్తశతులు పారాయణ చెయ్యండి. ఎన్నో అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రములు, లలితా సహస్రనామాలు ఇవన్నీ ఉన్నాయి. అమ్మవారికి శాక్తేయం అంటారు దీన్నంతా. ఈ లోకములను రక్షించేటువంటిది అమ్మయే.
అమ్మను మించినటువంటిది మరొకటి లేనే లేదు. పంచదశాక్షరి పాండ్యకుమారి, పంచదశాక్షరి పాండ్యకుమారి పద్మనాభ సహోదరి శాంకరి. జగన్మాత మిక్కిలి శ్రద్ధాలుతో నా మాహాత్మ్యమును పఠించండి. భక్తితో ఎవరైనా చెబుతూ ఉంటే చక్కగా ఈ భక్తి ఛానల్లో నాబోటి వాడు చెబుతున్నప్పుడు వినండి. శుభమైనటువంటి మార్గములు కలుగుతాయి. దీని వలన మహామారి ఇలాంటి అంటువ్యాధులు మీ దగ్గరకు రానే రావు. ఉత్పాతములు అని ఉంటాయి. ఈ ఉత్పాతములు దరిచేరవు. అపూర్వమైనటువంటి గ్రహ నక్షత్రములు మీకు అనుకూలిస్తాయి. ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః. మీ జాతకంలో కొన్ని గ్రహాలు అరిష్టస్థానంలో ఉంటాయి, కొన్ని శుభస్థానంలో ఉంటాయి. అమ్మవారిని ధ్యానించి అమ్మవారి కథలను ఎవరైతే వింటున్నారో, ఎవరైతే ఈ హోమములను స్తోత్రములను చేస్తున్నారో, దుష్టమైనటువంటి గ్రహాలు అంటే అరిష్ట స్థానంలో ఉన్నటువంటి, అంటే ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్క స్థితిలో అరిష్టం ఉంటుంది. ఆ అరిష్ట స్థానేషు స్థితాః తైః తైః అనుకూల స్థానం, అనుకూలమైనటువంటి స్థానంలోకి వస్తాయి. పిడుగులు, భూమ ఉత్పాతాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. భూకంపాలు దగ్గరికి రావు. నిత్యము నా మాహాత్మ్యమును నన్ను ఎవరైతే తలుస్తున్నారో, అమ్మవారు చెబుతున్నది స్వయంగా, వారి ఇంటి నుంచి నేను వెళ్ళను. మహాలక్ష్మి ఎప్పుడూ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. గౌరీదేవి ఎప్పుడూ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, గౌరీదేవి రూపంలో. వారింటి నుంచి నేను వెళ్ళను, స్థిరంగా వాళ్ళింట్లోనే ఉంటాను. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. అమ్మవారిని పిలవాలి. హారతి మీరేలయువారే. అమ్మను సేవించాలి, అమ్మను అనుగ్రహించమని ప్రార్థించాలి. పుణ్యమైనటువంటి రీతిలో పూజా సమయములందు అగ్నికార్యములు చేయవచ్చు, మహోత్పాతములు రావు. అలాగే నేను మీ పూజలన్నిటినీ ఎంతో ప్రేమగా స్వీకరిస్తాను. ప్రతి సంవత్సరం శరత్కాలంలో ఆశ్వీజమాసంలో మహాపూజలు నాకు మహా ఇష్టం. ఈ ఆశ్వీజమాసములందు లేదా ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో నియమము కలిగినటువంటి వారై నా చరిత్రను వినండి. అట్టి మానవుల యొక్క బాధలన్నీ నేను పోగొడతాను. ధనములు, ధాన్యములు, పుత్రులను చక్కగా మీకు అనుగ్రహిస్తాను, మీకు అభివృద్ధిని కలిగిస్తాను. ఇది అంతా నా అనుగ్రహం వల్ల మీకు లభ్యమవుతాయి. దీనికి ఏ విధమైనటువంటి సందేహము లేనే లేదు. జగన్మాత యొక్క దివ్య అనుగ్రహం. నా మహిమలు, నేను యుద్ధాలు చేశాను కదా రాక్షసులతో, ఆ యుద్ధములను కూడా వర్ణించుకోండి, వినండి. నేను ఎలా యుద్ధం చేశాను. ఇప్పుడు మహిషాసురుడు ఉన్నాడు.
మహిషాసురుడు వరాలలో ఒక స్త్రీ వలన ఒక స్త్రీ చేతిలో మరణిస్తాడు అని వరం కోరుకున్నాడు మహిషాసురుడు. అప్పటికి ఏ స్త్రీలు, మామూలు స్త్రీలు కుదరదు. బ్రహ్మదేవుడు జయించలేడు, విష్ణుదేవుడు జయించలేడు, పరమేశ్వరుడు జయించలేడు. అందుకని వీళ్ళందరూ కలిసి ఏం చేశారు అంటే వాళ్ళ వాళ్ళ శక్తులన్నిటినీ అలా ప్రసరింపచేస్తే ఒక దివ్యమైనటువంటి ఒక తేజపుంజం ఒక స్త్రీగా ఆవిర్భవించింది. అప్పుడు నారాయణుడు తన దివ్యశక్తిని తన ఆయుధములు ఇస్తే నారాయణి, మహేశ్వరుడు శక్తి ఇస్తే మాహేశ్వరి, కుమారస్వామి ఇస్తే ఆ ఆయుధములు కుమారి, కౌమారి, ఇలా అనేకమైనటువంటి రూపములన్నీ ఏకరూపమై ఒక్కసారి వికటాట్టహాసం చేసింది. అని నవ్వింది. ఆ నవ్వుకి భూనభోంతరాలు దద్దరిల్లినాయి, కులపర్వతాలు బ్రద్దలైనయి, సప్త సముద్రాలు ఘూర్నిల్లినయి. ఎదురు లేనటువంటి దేవతలను హింసించేటువంటి మహిషాసురుడు సింహాసనమించి ఒక్కసారి తుళ్ళి కింద పడ్డాడు. ఆశ్చర్యం కలిగి, నేనే కదా నవ్వేది, నన్ను చూచే కదా ఈ ప్రకృతి భయపడేది, నన్ను చూచే కదా ఈ దేవతలు అహంకారాన్ని వీడింది, ఇప్పుడు ఈ శబ్దము చేసిందెవరు? మంత్రుల్ని పంపించి వెతికి రమ్మనమన్నారు. వెతికి వచ్చారు వాళ్ళందరూ. వెతికి వస్తే ఒక స్త్రీ నవ్వుతున్నది, ఎంత అందముగా ఉన్నదో అనేటప్పటికీ మహిషాసురుడు అన్నాడట, ఆహా, నన్నే బెదిరించి నన్నే అదరకొట్టినటువంటి ఆ స్త్రీ నా పట్ట మహిషి అవ్వాలి. వెళ్ళి చెప్పిరండి, నా యొక్క వైభవాన్ని పొగడండి, నా ప్రక్కన పట్ట మహిషి అవ్వమని తీసుకురండి అన్నాడు మహిషాసురుడు. మంత్రులు చెప్పేటప్పటికీ అమ్మకు కోపం కలిగింది. తల్లిని కామించేటువంటి దుర్మార్గుడా మీ రాజు, ఇలా పలికినటువంటి మంత్రులారా, మీ నాలుకను ఖండఖండాలుగా చీలుస్తాను ఇప్పుడే అని క్షణకాలమాగింది. మీ తప్పు లేదు, మీరు దూతలు, దూతను చంపుట ధర్మము కానిది, లోకముచే గర్హింపబడునది, సూరురాలైనటువంటి నాకు తగనిది. మీరు ఆ మహిషాసురుని మీ రాజు యొక్క సందేశాన్ని చెప్పారు గనక మీరు బ్రతికిపోయినారు. లేకపోతే ఈ మాట గనక మీరు పలుకున్నట్లయితే మీ నాలుకను చీల్చి చండాడేదాన్ని, మిమ్మల్ని సర్వనాశనం చేసేదాన్ని. వెళ్ళండి, నా పాదాభివందనం చేయమని చెప్పండి. చెబితే మహిషాసురుడు అంగీకరించలేదు. అప్పుడు మహిషాసురునితో యుద్ధం చేసింది. ఇది ఒక పెద్ద గాథ, దేవి భాగవతంలో ఉంటుంది, చండీ సప్తశతిలో ఉంటుంది. అమ్మవారి వైభవాలు వినండి. అప్పుడు అమ్మవారు త్రిశూలంతో అలాగే ఆ సింహము మీద వచ్చి ఆ సింహం శత్రువందరినీ చీల్చి చెండాడుతుంటే త్రిశూలంతో మహిషాసురుని సంహరించింది. స్త్రీ చేతిలోనే మరణించాడు. దేవతలు పూలవానలు కురిపించారు. ఆనందంతో సంతోషంతో సురలలనాజిత ధేయిత ధేయిత తాళ నిమిత్త జలాస్యరతే కకుభంపతి వరధోంగదతాలకతాల కుతూహలనాదరతే ధిం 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 ధిమికిట ధిమికిట ధీర మృదంగ నినాదరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే మహిత మహాకవ మల్లిమ తల్లిక వెల్లిక టిల్లిక భిక్షురతే విరచిత వల్లిక పల్లిక గెల్లిక మల్లిక భిల్లిక వర్గ భృతే భృతికృత పుల్లసముల్లసితారుణ పల్లవ తల్లజ సల్లలితే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అమ్మవారిని స్తుతించారు. కాబట్టి అమ్మంటున్నది, శుభ సమయములందు, వివాహాది సమయములందు, ఏ శుభ సమయమైనా ఎప్పుడైనా నా కథలు వినండి, మీకు శుభములు జరుగుతాయి. శాంతి కర్మలు చేసేటప్పుడు, చెడు కలలు వచ్చినప్పుడు, భయంకరమైనటువంటి గ్రహపీడలు కలిగినప్పుడు, కష్టాల పాలవుతున్నప్పుడు నా కథలు, నా గాథలు, నా మాహాత్మ్యాన్ని వినండి. అది గనక వింటే ఆ బాధలన్నీ తొలగి నిమిత్తములు, భయంకరమైనటువంటి గ్రహపీడలు, దుస్వప్నములు మీకు కలిగినప్పుడు, బాధిస్తున్నప్పుడు నన్ను తలచండి. బాలగ్రహములు కలిగినప్పుడు, బాలబాలికలు పదే పదే అనేకమైనటువంటి వ్యాధులకు గురవుతున్నప్పుడు పసిపిల్లలు నా మాహాత్మ్యాన్ని వినండి. ఉపశాంతి కలుగుతుంది, స్వస్థత కలుగుతుంది, మానవుల యొక్క బంధనములన్నీ విచ్ఛిత్తి జరుగుతాయి, మీకు స్నేహబంధములు కలుగుతాయి. దీనిని చదవటం వలన ఎవరైనా చెడు మార్గంలో ఉన్నారే ఆ చెడు మార్గములన్నీ తొలగిపోతాయి. బలహీనులై ప్రవర్తిస్తున్నారు రోగాలతో, వాళ్ళకు బలహీనత్వం పోయి బలవంతులవుతారు. బ్రహ్మరాక్షసులు మొదలైనటువంటి వారు, భూత ప్రేత పిశాచగణములతో బాధపడేటువంటి వారు నా మాహాత్మ్యాన్ని, నా కథను ఎవరైతే చదువుతారో ఆ భూత ప్రేత పిశాచాలు మీ గృహములకు, మీ వంటికి కూడా, వంటికి ఇంటికి అంటకుండా ఉంటాయి. నా మాహాత్మ్యాన్ని శ్రవణం చెయ్యండి. ఉత్తమమైనటువంటి పశువులకు ఆ కొమ్ములకు పసుపు కుంకాలు రాయండి. గోశాలను చక్కగా ఉంచండి. పొలములలో పసుపు కుంకాలు చల్లుకోండి. పొలాలలో నా నామాన్ని పలకండి. స్త్రీలను గౌరవించండి. స్త్రీలకు బొట్టు పెట్టండి. పసుపు కుంకాలతో అలంకరించండి. మీ గడపలకు పసుపు కుంకాలు రాయండి. పైన చక్కని మామిడి తోరణాలు కట్టండి. పుష్పములతో అలంకరించండి. నన్ను గంధములతో దీపములతో చక్కగా దీపములు హారతులు ఇవ్వండి. దివ్యమైనటువంటి బాలా త్రిపుర సుందరి గై కొను ముహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను ముహారతి, అమ్మవారికి హారతులు ఇవ్వండి. దివ్యమైనటువంటి హారతులు ఇస్తే ఆనందం కలుగుతుంది నాకు. పుణ్యమైనటువంటి విశేషములతో ఉత్తములైనటువంటి బ్రాహ్మణులకు సంతర్పణ చెయ్యండి. నా మంత్రములను పలకండి. నా మంత్రములతో హోమములు చెయ్యండి. చక్కగా జలములు చల్లుకోండి ఇంట్లో. భక్ష్య భోజ్యములతో చక్కగా అందరూ కూడా అన్నదానాన్ని చేసుకోండి. ఒక సంవత్సరమైనా ప్రతి సంవత్సరం ఇలా చెయ్యండి. మీకు సమస్తమైనటువంటి శుభములు కలుగుతాయి. నా అవతారములను కీర్తించడం వలన, నా వైభవాన్ని కీర్తించడం వల్ల మీకు భూతప్రేత పిశాచముల యొక్క బాధలు ఉండనే ఉండవు, శత్రువుల యొక్క బాధలు ఉండవు. బ్రహ్మదేవుడు నన్ను స్తుతించాడు. ఆ స్తుతి విని విష్ణుదేవునికి నేను శక్తిని ఇచ్చి మధుకైటభుల చేత సంవరింపచేశాను. దొంగలు పడుతూ ఉంటారు కొందరిళ్లల్లో. ఆ దొంగల యొక్క బాధలను, ఆ దొంగలు ఉన్నారే వాళ్ళందరూ ఆ బాధలు పడేటువంటి వారు దొంగల యొక్క బాధలు వాళ్ళింట్లోకి చేరవు. అలాగే జంతువుల చేత బాధలు పడేటువంటి వారు, భయంకరమైనటువంటి యుద్ధములతో బాధపడేటువంటి వారు, దీనులై హీనులైనటువంటి వారు నా చరిత్రలు చదవండి, సమస్త సుఖములు కలుగుతాయి. నా చరిత్రను స్మరించటం చేతనే నాకు ఆనందం కలుగుతుంది, శౌర్యములు కలుగుతాయి. చండిక, నేను చండికను, నాకు చాలా పేర్లున్నాయి. నేను దేవతలని కాక సకల మానవులను నేను రక్షిస్తాను. దేవతల చేత పీడింపబడినటువంటి వాళ్ళందరూ, దేవతలు పీడింపబడ్డారు రాక్షసుల చేత. ఆ రాక్షసులను నిందించి దేవతలను కాపాడాను నేను. పరాక్రమశాలి అయినటువంటి శుంభనిశుంభలను సంహరించిన దానిని నేని. కాబట్టి ఈ దేవి సమస్తమైనటువంటి శుభములు కలిగిస్తుంది, మానవులకు కుటుంబ వృద్ధిని కలిగిస్తుంది. లక్ష్మిని నేనే, సంపదలు కలిగించేదానిని నేనే, విద్యను అధిపతిని కూడా నేనే, సకల రూపములు కలిగినటువంటి దానిని నేనే, మణిద్వీపములో ఉన్నటువంటి దానిని నేనే. సామీప్య సాలోక్య, సామీప్యం సాలోక్యం సాయుజ్యం, ఇన్ని నేను కలిగించేటువంటి దానిని నేనే. సమస్తమైనటువంటి రూపములతో ధూపములతో నన్ను అర్చించండి, అమ్మవారిని స్తుతించండి, సకల శుభములు పొందండి అని అమ్మవారు చక్కగా ఎంతో ప్రేమగా అనుగ్రహించింది. ఈ చెప్పినటువంటివన్నీ చండీ సప్తశతిలో 12వ అధ్యాయంలో అమ్మవారు చెప్పినటువంటి స్తుతులన్నమాట. ఇవన్నీ అమ్మవారి నోటి వెంట వచ్చినటువంటివన్నీ యథాతథంగా చెప్పాను. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతా స్మృతాం. అమ్మవారిని అర్చిస్తారు. ఓం సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై బాలా త్రిపుర సుందర్యై నమః. ఇంత వైభవోపేతంగా తెలియజేస్తే ఈ కథంతా మేధా ఋషి దగ్గర జరిగింది. అక్కడ మార్కండేయుడు భాగురి మహర్షికి చెప్పాడు. అప్పుడు ఈ సురథుడు అని పేరు కలిగినటువంటి రాజు, సమాధి అని పేరు కలిగినటువంటి వైశ్యులు నదీ తీరమున ఇసుక తిన్నెలో మట్టితో ఆ దేవదేవిని నిర్మించుకున్నారు. ఆ దేవికి పుష్పములను అర్పించారు, ధూపములను అర్పించారు, అగ్ని తర్పణములు ఇచ్చారు, దీపములు వెలిగించారు. అందుచేతనే దీపం, ఆ ఆరాధన చాలా గొప్పది. అమ్మవారికి హారతులు అంటారు చూశారా, హారతులు, ఆ హారతులు చాలా గొప్పవి అమ్మవారికి. హోమము చేశారు, అన్ని చక్కగా నిర్వహింపచేశాడు మేధా ఋషి వాళ్ళ చేత. వాళ్ళిద్దరూ ఉపవాసముండి నిరాహారులై మితాహారులై దేవిని మనస్సులో తలిచారు ఏకాగ్ర చిత్తంతో. మాతా జగన్మాతా, నీకన్నా మాకిలలో వేరింకెవరున్నారు మాతా, కాపాడమని వారిద్దరూ వారి శరీరము నుండి అమ్మవారికి అనేకమైనటువంటి ఆ శరీరంతో సకల అవయవములతో సాష్టాంగ నమస్కారములు చేశారు. చండికాదేవి ప్రత్యక్షమైంది. రాజా, ఏమి కోరుతున్నావు? నీ కోరిక ఏమిటి? కుటుంబమునకు సంతోషమును కలిగించేటువంటి వైశ్యుడా, నీ కోరిక ఏమిటి? మీకు కావలసినటువంటివన్నీ నా ద్వారా మీరు పొందండి. మీ భక్తికి నేను ఎంతో సంతోషించాను అని అమ్మవారు ప్రత్యక్షమై వారిని కోరమన్నది. అప్పుడు మరుజన్మలో సురథుడు అంటున్నాడు, పరాధీనము కాని స్థిరమైనటువంటి రాజ్యం నాకు కావాలి. ఈ జన్మలో శత్రువులు వారి సేనను జయించేటువంటి శక్తిని నాకు కలిగించు, వారిని జయించేటువంటి శక్తిని నాకు కలిగించు. కాబట్టి ఈ జన్మలో రాజ్య ప్రాప్తిని నేను కోరుతున్నాను అమ్మా, నాకు రాజ్యమును కలిగించు. వైశ్యుడు అన్నాడు. అంతా నిరర్ధకమైపోయిందనుకున్నాడుగా. ఈ వైశ్యుడు బాధ ఏమిటి అంటే, వైశ్యుని దగ్గర ధనమంతా తీసుకొని భార్యా పిల్లలే నెట్టేశారింటి నుంచి. మంచి జ్ఞానము కలిగినటువంటి వారై నేను పోగొట్టుకున్నటువంటి జ్ఞానం మరల నాకు కలిగించమని వేడుకున్నాడు. అప్పుడు అమ్మంటున్నది, సురథ, కొలది కాలంలోనే నీవు రాజ్యము పోగొట్టుకున్నటువంటి రాజ్యాన్ని సంపాదిస్తావు.
నీ శత్రువులను చంపి నీ రాజ్యమును నీవు పొందగలుగుతావు. నీ రాజ్యము నీకై స్థిరంగా ఉంటుంది. నీవు మరణించిన తరువాత వివస్వతుడు అనేటువంటి సూర్యునకు పుత్రుడవై జన్మిస్తావు. అప్పుడు నీవు సావర్ణికుడు అనేటువంటి మనువు కాగలవు. ఓ వైశ్య శ్రేష్ఠ, నీవు నా నుండి జ్ఞానమును వరముగా కోరుకున్నావు. సంతోషం. ఆ జ్ఞానము వరముగా నీకిస్తున్నాను. నీవు కోరినటువంటి జ్ఞానమును నీకు సంసిద్ధిని, ఆత్మసాక్షాత్కారాన్ని నీకు కలిగిస్తుంది. ఎవరు ఏది కోరితే అమ్మవారు అదిస్తుంది. అలాగే ఈ విధంగా అలా వరములు ఇచ్చింది అని దివ్యశక్తి సమన్వితుడైనటువంటి మహానుభావుడైనటువంటి మార్కండేయ మహర్షి భాగుడికి తెలియచేశాడు. కోరుకున్నటువంటి వరములను ఇచ్చినటువంటి తల్లికి వారిద్దరూ స్తుతి చేశారు. క్షత్రియులలో ఉత్తముడైనటువంటి సురథుడు దేవి యొక్క అనుగ్రహం చేత ఆనంద సంతోషాలతో, నంది వరలాభములతో పుణ్యమైనటువంటి దేవి యొక్క అనుగ్రహమును పొంది ఆ తల్లి యొక్క దివ్య అనుగ్రహంతో వివస్వంతుడు అను సూర్యునికి పుత్రుడై జన్మించి సావర్ణి అనేటువంటి మనువుగా రూపొందాడు. అంతటి పుణ్యాత్ముడైనాడు మహానుభావుడు. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.